కఠిన నిజాలు ఎనభై ఒకటి. స్కూళ్ళు కాలేజీలలో మీ పిల్లల ఫీజులు కడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు కట్టిన ఫీజులకు సంస్థ వారు పేపర్పై ఒరిజినల్ సంస్థ లోగోతో రిసిప్ట్ ఇవ్వకపోతే ఆ డబ్బు కట్టనట్లే లెక్క. మీరు మోసపోతున్నారని గమనించండి. కొందరు అకౌంటెంట్లు వారి పర్సనల్ నెంబర్లకు మీ డబ్బుని ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా చేయించుకుని రిసిప్ట్ ఇవ్వకుండా అది డిజిటల్ రిసిప్ట్ అని చెప్పడం పచ్చి మోసం. ఆ సమయంలో ఇంటర్నెట్ వస్తున్నప్పటికీ కూడా రావట్లేదని చెప్పడం కూడా పచ్చి మోసమే. ఇంటర్నెట్ రావట్లేదని చెబుతూ తమ పర్సనల్ ఫోన్ నెంబర్లకు డబ్బులు వేయమని కోరుతారు. ఆ తర్వాత పిల్లలకు రిసిప్ట్ ఇచ్చి పంపిస్తామని చెప్పడం కూడా ఖచ్చితంగా మోసమే. మిమ్మల్ని మోసం చేస్తున్నారు, జాగ్రత్త. అలా వారి పర్సనల్ ఫోన్ నెంబర్లకు వేయించుకున్న డబ్బుని సంస్థ అధికారులకు, పై యజమానులకు తెలియకుండా వారి పర్సనల్ వ్యాపారాలకు వాడుతున్నారు నీచులు. ఈ మోసాలు ఎలా చేస్తారంటే, ఆ రోజు ఇరవై మంది ఫీజులు కడితే కేవలం పది మంది మాత్రమే చెల్లించినట్లు చూపిస్తూ పది మంది డబ్బు మాత్రమే జమ చేయడం చేస్తారు. ఆ మిగిలిన డబ్బుని వీరు తమ పర్సనల్ అవసరాల కోసం, పర్సనల్ వ్యాపారాల కోసం, పది రూపాయల వడ్డీలకి వ్యాపారాలు చేయడం కోసం వాడుతున్నారు కొందరు అకౌంటెంట్లు. ఒక సంస్థలో విక్రమ్ అనే వ్యక్తి ఇలా చేస్తూ పట్టుబడ్డాడు. అధికారులు, యజమానులు ఇకనైనా జర జాగ్రత్తగా ఉండండి. ప్రతి నెల ఉన్నట్లుండి అకౌంటెంట్లకు చెప్పకుండా ఆడిట్ నిర్వహించడం ఎంతైనా మంచిది. తల్లిదండ్రులు కూడా రిసిప్ట్ పొందకపోతే దయచేసి మీ పిల్లల ఫీజులు ఆ సంస్థకు కట్టవద్దు. మీరు ఒరిజినల్ రిసిప్ట్ పొందకపోతే, దానిపైన రిసిప్ట్ నెంబర్ లేకపోతే మీరు ఫీజు కట్టలేదని అర్థం. మరికొందరు అకౌంటెంట్లు డూప్లికేట్ రిసిప్ట్లను కూడా తయారు చేస్తున్నారు. ఆ రిసిప్ట్లు సంస్థకి సంబంధం లేనివి. ఇలాంటి మోసాల పట్ల పై అధికారులు లేదా యజమానులు తల్లిదండ్రులకు ఫోన్ చేసి రిసిప్ట్ పొందారో లేదో కన్ఫర్మ్ చేసుకోగలరు. సొత్తు ఒకరిది సోకు ఒకరిది అని చందంగా ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. తల్లిదండ్రులు, యజమానులు, అధికారులు ఇకనైనా జర జాగ్రత్త. ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి.